Welcome to Manrobo. Road భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈ నెల 22న జనగామ డిపోలో డ్రైవర్స్ డే నిర్వహించడం జరిగింది. అందరూ ప్లాకార్డులతో ర్యాలీగా డిపో అవుట్ గేట్ నుంచి మెయిన్ రోడ్డు గుండా డిపో ఇన్ గేట్ గుండా స్లోగన్స్ చెప్పుకుంటూ ప్రతి వాహన చోదకుడు కూడా తగినంత రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గౌడ్, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అధికారి హాజరయ్యారు. 27 సంవత్సరాలకు పైగా యాక్సిడెంట్ ఫ్రీ రికార్డు కలిగిన ముగ్గురు డ్రైవర్లైన గురువయ్య, ఏ కిషన్, శ్రీనివాస్ లను సన్మానించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన డిటిఓ మాట్లాడుతూ డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ మాట్లాడరాదని, నిర్ణీత వేగంలో వాహనం నడపాలని సూచించారు. డిపో మేనేజర్ శ్రీమతి ఎస్ స్వాతి మాట్లాడుతూ డ్రైవర్లు ఏకాగ్రతతో వాహనాలు నడిపి ప్రమాదం జరగకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిపో సూపర్వైజర్లు, సెక్యూరిటీ సిబ్బంది, గ్యారేజీ సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది మరియు ఇతర ఉద్యోగులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి డిపో మేనేజర్ స్వాతి కృతజ్ఞతలు తెలిపారు.